ఎండయనక తిరుగు నిరువెరింగిన యోగి నీడనున్నదాని జూడవలేనే. ఎండ నీడలున్నే ఎరుకకు చూడడు విశ్వదాభిరామ వినురవేమ. జ్ఞానికి ఇది ఎండ ఇది వాన అను భేదం లేదు. బాగా శ్రమపడి తిరిగి తగిన స్థానమెరిగి తన నీడవలే ఉండే తనలోని తత్వాన్ని గ్రహించి ముక్తికి ప్రయత్నిస్తాడు. ఔచితం కన్న వాడెపుడర్హమైన గౌరవమును పదవిని గనుచునుండు. సర్వజనులను పూజింప సంతసమును దండియౌ కీర్తి నార్జించుచుండు వేమా.
దండి.
ఔచిత్యం నెరిగినవాడు తగిన గౌరవాన్ని తగిన పదవిని పొందుతాడు. అతన్ని అందరూ పూజిస్తారు. అతడికి కీర్తి సంతోషము సునాయసంగా లభిస్తాయి. ఏ మహాత్మునందు నిజంగంబుల్బుట్టు నా మహాత్మ భజన ననువు మీరా. నియమనిష్ట నెరిపి నెమ్మది గనవలే విశ్వదాభిరామ వినురవేమ.
ఏ మహాత్ముని వల్ల ఈ లోకాలు పుడుతున్నాయో ఆ పరమును సేవించి విద్వాంసుడు నియమనిష్టలు కలిగి శాంతిని పొందాలి. కనగ సొమ్ములెన్నో కనకంబొక్కటే, పసుల వన్నెలెన్నో పాలు ఒకటియే, పుష్పజాతులెన్నో పూజయొక్కటే సుమీ. విశ్వదాభిరామ వినురవేమ. నగలు ఎన్ని రకాలైనా బంగారం మాత్రం ఒక్కటే. పశువుల రంగులు వేరైనా పాలు మాత్రం ఒక్కటే. పుష్పాలెన్ని రకాలున్నా పూజ మాత్రం అదే. జనుడు తెలివి నొంద సంచలింపదుమది, దయయు నీతి గలగ దగులు బుద్ధి. తిరువు భానుజూచి తిమిరంబు నిల్చునా విశ్వదాభిరామ వినురవేమ. జనులు జ్ఞానులైతే మనసు చలించదు, బుద్ధి నీతియందు దయయందు లగ్నమవుతుంది. సూర్యుడు ఉన్న చోట చీకటెలా ఉంటుంది? ఫక్కి తెలిసి పలుక నొక్క వాక్యమే చాలు, పెక్కులేల వట్టి ప్రేల్పులేలా. దిక్కు కలిగి మ్రొక్క నొక్కటి చాలదా విశ్వదాభిరామ వినురవేమ.
లొడాబిడా వాగే కంటే చక్కటి మాట ఒకటి చాలు. భక్తితో దేవుణ్ణి ఒక దండం పెడితే చాలు, మొక్కుబడులు వృధా. తిట్టి కొట్టిరేని తిరిగి మాటాడక, అట్టునిట్టు చూసి ఎదిరి పడక, తన్నుగాని ఎట్లు తత్వజ్ఞుడుండును విశ్వదాభిరామ వినురవేమ. బాగా తత్వం తెలిసిన వారు తనను తిట్టినా కొట్టినా హింసించినా మారుపలకరు. అటూ ఇటూ చూసి అదిరిపడక తనను కానట్లుగా ఉండగలరు.